హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసరికి FIIs హోల్డింగ్ అంటే లాస్ట్ 2 మంత్స్ నుంచి మనకి మార్కెట్స్ పతనమవుతున్న లాస్ట్ క్వార్టర్లో కొన్ని కంపెనీస్లో అయితే FIIs హోల్డింగ్ని ఇంక్రీజ్ చేసుకోవడం జరిగింది. అవి ఏవే కంపెనీస్ అనేది ఈరోజు ఒకసారి చెప్తాను. ఆ కంపెనీస్లో మీ పోర్ట్ఫోలియోలో ఉంటే ఒకసారి చెక్ చేసుకోండి. అదేవిధంగా ఫారిన్ ఇన్వెస్ట్మెంట్ ఏ విధంగా ఎంత మేర అయితే ఇంక్రీజ్ చేశారనేది కూడా తెలుసుకుందాం. ఆ కంపెనీస్ని అయితే ఈరోజు ఒకసారి తెలుసుకుందాం. వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఫస్ట్ కంపెనీ వచ్చేసరికి Shriram Pistons and Rings Limited. దీని మార్కెట్ క్యాపిటల్ వచ్చేసరికి 9,505 క్రోర్స్. ఇది ఒక స్మాల్ క్యాప్ కేటగిరీకి సంబంధించిన కంపెనీ. కరెంట్ మార్కెట్ ప్రైస్ వచ్చేసరికి 2158. 50 వీక్స్ హై వచ్చేసరికి 2399 అండ్ లో వచ్చేసరికి 993. సో ఇక్కడ ఆర్ఓఈ కానీ ఫేస్ వాల్యూ కానీ 10 అనేది ఉంది. ఆర్ఓఈ వచ్చేసరికి రిటర్న్ ఆన్ ఈక్విటీ 25.2%. డివిడెండ్ కూడా ఈ కంపెనీ అయితే ఇవ్వడం జరుగుతుంది. రీసెంట్ క్వార్టర్లో అయితే ఫారెన్ ఇన్వెస్ట్మెంట్ అనేది ఇంక్రీజ్ చేసుకోవడం జరుగుతుంది. అది ఏ విధంగా అయితే ఇంక్రీజ్ చేశారో ఇప్పుడు ఒకసారి చెక్ చేద్దాం. లాస్ట్ క్వార్టర్లో జూన్కి సంబంధించి 1.99% అయితే ఈ కంపెనీ రిలేటెడ్గా అయితే షేర్ హోల్డింగ్ ప్యాటర్న్ అయితే ఉంది ఫారెన్ ఇన్వెస్ట్మెంట్లో. సో ఇక్కడ సెప్టెంబర్ క్వార్టర్ వచ్చేసరికి 4.27% అయితే ఇంక్రీజ్ చేసుకోవడం జరిగింది. నియర్లీ 2.27% అయితే ఇంక్రీజ్ చేసుకోవడం జరిగింది. అలాగే డొమెస్టిక్ రిలేటెడ్గా ఇన్వెస్ట్మెంట్ మ్యూచువల్ ఫండ్స్ రిలేటెడ్గా కూడా 12.74%. అలాగే సేమ్ పబ్లిక్ the same ఉంది. ఇక్కడ ఉన్న ప్రమోటర్స్ యొక్క వాటాని 46 నుంచి 43.75%కి అయితే డిక్లైన్ చేసుకోవడం జరిగింది. రీసెంట్గా ఈ కంపెనీని గమనించుకున్నా కూడా లాస్ట్ క్వార్టర్లో మనకి లాస్ట్ వన్ డే నుంచి అయితే 72 రూపీస్ అయితే ఇంక్రీజ్ అవడం జరిగింది. 3.48% అయితే ఇంక్రీజ్ అయింది. అలాగే లాస్ట్ 5 డేస్ నుంచి గమనిస్తే 143 రూపీస్ ఇంక్రీజ్ అయ్యి 7% అయితే ఇంక్రీజ్ అయింది. లాస్ట్ వన్ మంత్ నుంచి 0.13%, అలాగే లాస్ట్ 6 మంత్స్ నుంచి 229 రూపీస్ అయితే అంటే 12% అయితే ఇంక్రీజ్ అవడం జరిగింది. అలాగే లాస్ట్ వన్ ఇయర్లో గమనించిన 101% అంటే నియర్లీ 100% అయితే ఇక్కడ రిటర్న్ అయితే వీళ్ళకి రావటం జరిగింది కంపెనీ రిలేటెడ్గా. నెక్స్ట్ కంపెనీ వచ్చేసరికి ఆస్క్ ఆటోమోటివ్ కంపెనీ. ఇది కూడా స్మాల్ క్యాప్ కేటగిరీకి సంబంధించిన కంపెనీ. మార్కెట్ క్యాపిటల్ 8,969 క్రోర్స్ మాత్రమే. కరెంట్ ప్రైస్ వచ్చేసరికి 455 రూపీస్. 52 వీక్స్ హై వచ్చేసరికి 485 రూపీస్ అండ్ 52 వీక్స్లో వచ్చేసరికి 240 రూపీస్. అండ్ డివిడెండ్ కూడా 0.22% అయితే ఇస్తుంది. ఆ రిటర్న్ ఆన్ ఈక్విటీలో కూడా 23, ఫేస్ వాల్యూ వచ్చేసరికి 2 రూపీస్. దీని ఇన్వెస్టర్స్ యొక్క ఫారిన్ ఇన్వెస్ట్మెంట్ ఏ విధంగా ఇంక్రీజ్ అయిందో ఒకసారి చూద్దాం.
ఇక్కడ కనుక మనం గమనించినట్లయితే లాస్ట్ జూన్ క్వార్టర్కి సంబంధించి 4.91% అయితే ఫారిన్ ఇన్వెస్ట్మెంట్ ఉంది. దాన్ని సెప్టెంబర్ క్వార్టర్కి వచ్చేసరికి 9.16% అయితే హైక్ చేసుకోవడం జరిగింది. అంటే నియర్లీ 4% పైనే వీళ్ళు హైక్ చేసుకోవడం జరిగింది ఫారిన్ ఇన్వెస్ట్మెంట్. సో ఇక్కడ వచ్చేసరికి డిఐస్ కూడా ఇంక్రీజ్ చేసుకున్నారు. అలాగే పబ్లిక్ కూడా ఇంక్రీజ్ చేసుకోవడం జరిగింది. ఇక్కడ 85% ఉన్న ప్రమోటర్స్ యొక్క వాటా సెప్టెంబర్ నాటికి 78.95% అయితే ఉండటం జరిగింది. సో ఇక్కడ ask automotives limited రిలేటెడ్గా లాస్ట్ సెషన్లో కనుక మనం గమనించినట్లయితే 0.30% అయితే రిటర్న్ ఇవ్వడం జరిగింది. లాస్ట్ 5 డేస్లో 3.15% రిటర్న్ ఇవ్వడం జరిగింది. లాస్ట్ 1 మంత్లో కూడా 2.36%. ఇది నెగిటివ్ మంత్. సో నవంబర్ కానీ అక్టోబర్లో కానీ చూసుకున్నా ఇక్కడ లాస్ట్ 6 మంత్స్లో గమనిస్తే నియర్లీ 50% అయితే రిటర్న్ ఇవ్వడం జరిగింది. లాస్ట్ 1 ఇయర్లో 53% అయితే ఆస్క్ ఆటోమోటివ్స్ నుంచి అయితే రిటర్న్ రావడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి Neogen chemicals Limited. ఇది కూడా స్మాల్ క్యాప్ కేటగిరీకి సంబంధించిన కంపెనీనే. Just market cap 5,530 crores. Current market వచ్చేసరికి ప్రైస్ 2,960 రూపీస్. అదేవిధంగా 52 వీక్స్ హైలో 2,390, అలాగే 1,149 52 వీక్స్లో కరెంట్ ప్రైస్ వచ్చేసరికి 2,096 rupees and face value 10 rupees. అలాగే డివిడెండ్ ఈల్డ్ వచ్చేసరికి కూడా 0.10% అయితే డివిడెండ్ ఈల్డ్ వస్తుంది. ఒకసారి ఇన్వెస్టర్స్ రేషియో కనుక ఫారిన్ ఇన్వెస్ట్మెంట్ చెక్ చేద్దాము. ఇందులో కనుక ఫారిన్ ఇన్వెస్ట్మెంట్ని మనం గమనించినట్లయితే FIIs వచ్చేసరికి జూన్ క్వార్టర్లో 4.65% అయితే ఉండటం జరిగింది. సో సెప్టెంబర్ నాటికి అంటే 8.17%, నియర్లీ 3.50% అయితే వీళ్ళు ఇంక్రీజ్ చేసుకోవడం జరిగింది ఫారిన్ ఇన్వెస్ట్మెంట్ రిలేటెడ్గా. డిఐస్ కూడా ఇందులో 22.48 జస్ట్ డిక్లైన్ అయింది. పబ్లిక్ యొక్క వాటా పెరిగింది. అలాగే ప్రమోటర్స్ ఏదైతే ఉందో వాళ్ళ వాటాని 51%కి అయితే డిక్లైన్ చేసుకోవడం జరిగింది. Neogen chemicals Limited రిలేటెడ్గా లాస్ట్ సెషన్లో గమనించినట్లయితే 61 రూపీస్ అయితే ఇంక్రీజ్ అవటం జరిగింది. 2.98% అయితే రిటర్న్ ఇవ్వటం జరిగింది. అలాగే లాస్ట్ 5 డేస్లో 7.48% ఇంక్రీజ్ అయింది. లాస్ట్ 1 మంత్లో గమనించినట్లయితే కనుక -2% అయితే నెగిటివ్. ఇది మార్కెట్ బాగా స్ట్రగుల్లో ఉన్న టైంలో ఇవ్వటం జరిగింది. సో లాస్ట్ 6 మంత్స్లో 43% ఇచ్చింది. అలాగే లాస్ట్ 1 ఇయర్లో గమనించినట్లయితే 40% అయితే నియోజన్ కెమికల్స్ నుంచి అయితే రిటర్న్ రావటం జరిగింది. నెక్స్ట్ కనుక మనం అబ్జర్వ్ చేస్తే jeena sikho Life Care Limited. ఇది కూడా స్మాల్ క్యాప్ కేటగిరీకి సంబంధించిన కంపెనీనే. 4,819 crores market cap అయితే ఉంది. కరెంట్ ప్రైస్ వచ్చేసరికి 1938 రూపీస్. 52 వీక్స్ హై వచ్చేసరికి 2004, 52 వీక్స్లో అయితే 566. ఫేస్ వాల్యూ వచ్చేసరికి 10. సో డివిడెండ్ కూడా ఇవ్వటం జరుగుతుంది 0.22% అనేది. ఒకసారి ఇన్వెస్టర్స్ ప్యాటర్న్ గమనిద్దాం మనం.
షేర్ హోల్డింగ్ ప్యాటర్న్స్లో మనకి ఫారిన్ ఇన్వెస్ట్మెంట్ వచ్చేసరికి నియర్లీ మార్చ్ 2024కి వచ్చేసరికి 0.26% మాత్రమే FIIs అయితే ఇందులో ఇన్వెస్ట్ చేయడం జరిగింది. కానీ సెప్టెంబర్ క్వార్టర్లో గమనిస్తే 4% అయితే FIIs investment చేయడం జరిగింది. సో డిఐస్ వచ్చేసరికి 0.7%, దీంట్లో పబ్లిక్ హోల్డింగ్ తగ్గింది. సో ఇక్కడ ప్రమోటర్స్ హోల్డింగ్ వచ్చేసరికి 65.84%, నియర్లీ 4% వరకు అయితే ఫారిన్ ఇన్వెస్ట్మెంట్ అయితే లాస్ట్ క్వార్టర్లో ఇన్వెస్ట్మెంట్ చేయడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి Heritage Foods Limited. Heritage Foods Limited రిలేటెడ్గా కూడా ఇది కూడా స్మాల్ క్యాప్ కేటగిరీకి సంబంధించిన మార్కెట్ క్యాపిటల్ వచ్చేసరికి 4,538 crores మాత్రమే. కరెంట్ ప్రైస్ వచ్చేసరికి 489 rupees and 52 weeks high వచ్చేసరికి 728 rupees and 52 weeks లో వచ్చేసరికి 232 రూపీస్. డివిడెండ్ ఈల్డ్ కూడా 0.59% and face value also 5. So investors వచ్చేసరికి ఇందులో ఫారెన్ ఇన్వెస్టర్ రిలేటెడ్గా ఒకసారి గమనిద్దాం. ఇక్కడ మనం ఫారెన్ ఇన్వెస్టర్స్ని కనుక అబ్జర్వ్ చేసినట్లయితే FIIs వచ్చేసరికి 3.33% in June 2024 quarter. అంటే ఇది ఒక రకంగా గమనిస్తే ఎలక్షన్స్ టయానికి ఆంధ్ర రిలేటెడ్గా హెరిటేజ్ ఫుడ్స్ అంటే అందరికీ తెలిసిందే, అది టీడీపీకి సంబంధించింది కాబట్టి, చంద్రబాబు నాయుడు గారి రిలేటెడ్ కాబట్టి. సో ఇక్కడ 3.33% అయితే జూన్ 2024 రిలేటెడ్గా క్వార్టర్లో ఆఫ్టర్ ఎలక్షన్ మాత్రం ఇందులో సిగ్నిఫికెంట్ ఇంక్రీజ్ అయితే కనపడింది. నియర్లీ డబల్ పైన మనకి ఫారెన్ ఇన్వెస్ట్మెంట్ ఇందులో కనబడటం జరిగింది. అంటే నియర్లీ 5% వరకు కూడా ఇందులో ఫారెన్ ఇన్వెస్ట్మెంట్ చేయడం జరిగింది. 8.27% సెప్టెంబర్ 2024. ఇక్కడికి వచ్చేసరికి డిఐస్ అనేవాళ్ళు స్లైట్గా డిక్లైన్ చేసుకున్నారు. అలాగే పబ్లిక్ రిలేటెడ్గా వాటా తగ్గింది. సో ఇక్కడ ప్రమోటర్స్ వాటా సేమ్ 41.30. ఇక్కడ డిఐస్ నుంచి పబ్లిక్ నుంచి తీసుకున్న వాటానైతే ఫారెన్ ఇన్వెస్టర్స్ అయితే బై చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ హెరిటేజ్ ఫుడ్స్ యొక్క మన లాస్ట్ సెషన్లో కనుక గమనిస్తే 0.25% అయితే రిటర్న్ ఇవ్వటం జరిగింది. అలాగే లాస్ట్ 5 డేస్లో 2.64% ఇంక్రీజ్ అయింది. లాస్ట్ 1 మంత్లో నెగిటివ్ రిటర్న్స్ ఇచ్చింది 7% అయితే, లాస్ట్ 6 మంత్స్ కనుక గమనిస్తే 21.52% అయితే ఇంక్రీజ్ అయింది. అలాగే లాస్ట్ 1 ఇయర్లో 105% అంటే డబుల్ ఆఫ్ the amount అయితే అవటం జరిగింది. నెక్స్ట్ కనుక మనం అబ్జర్వ్ చేస్తే fineotex chemicals Limited రిలేటెడ్గా గమనిస్తే కనుక మార్కెట్ క్యాప్ వచ్చేసరికి 3,933 crores మాత్రమే. కరెంట్ ప్రైస్ వచ్చేసరికి 352 రూపీస్. 52 వీక్స్ హైలో వచ్చేసరికి 459 అండ్ 52 వీక్స్ లోలో వచ్చేసరికి 304 rupees. Face value 2 and dividend also 0.45% అయితే ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి ఫారెన్ ఇన్వెస్ట్మెంట్ ఏ విధంగా ఇందులో సిగ్నిఫికెంట్గా ఇంక్రీజ్ అయింది అనేది ఒకసారి మనం అబ్జర్వ్ చేద్దాం. ఇక్కడ ఫారెన్ ఇన్వెస్ట్మెంట్ రిలేటెడ్గా మనం గమనించినట్లయితే మార్చ్ 2024లో 1.45 నుంచి డిక్లైన్ అవటం జరిగింది. జూన్ 2024కి 0.92% అయితే సడన్గా సెప్టెంబర్కి వచ్చేసరికి 3.28%, నియర్లీ 2% వరకు అయితే 2% అండ్ అబోవ్ 2.30% వరకు ఇంక్రీజ్ అవటం జరిగింది. అలాగే డిఐస్లో కూడా స్లైట్గా డిక్లైన్ అయింది, సేమ్ యాజ్.
పబ్లిక్ నుంచి కూడా స్లైట్గా డిక్లైన్ అయింది. ప్రమోటర్స్ నుంచి కూడా డిక్లైన్ అవ్వడం జరిగింది. ఈ మొత్తం వాటాను అయితే ఫారిన్ ఇన్వెస్ట్మెంట్లో హోల్డ్ చేసుకోవడం జరుగుతుంది. Fineotex chemicals Limited రిలేటెడ్గా లాస్ట్ సెషన్లో అయితే నెగిటివ్ రిటర్న్స్ అయితే ఇవ్వడం జరిగింది. లాస్ట్ 5 డేస్లో 3.53% అయితే రిటర్న్ ఇవ్వడం జరిగింది. లాస్ట్ 1 మంత్లో గమనిస్తే మళ్ళీ నెగిటివ్ రిటర్న్స్ అయితే 6% వరకు ఇవ్వడం జరిగింది. లాస్ట్ 6 మంత్స్లో కూడా జస్ట్ 0.58% నెగిటివ్ రిటర్న్స్ ఇవ్వడం జరిగింది. లాస్ట్ 1 ఇయర్లో కూడా 2.90% అయితే నెగిటివ్ రిటర్న్స్ ఇవ్వడం జరిగింది. కానీ లాస్ట్ క్వార్టర్లో మాత్రం ఫారిన్ ఇన్వెస్ట్మెంట్ ఇంక్రీజ్ అవడం జరిగింది. నెక్స్ట్ దాంట్లో AYM syntax Limited. AYM syntax Limited also కూడా స్మాల్ క్యాప్ కేటగిరీకి సంబంధించిన కంపెనీ. మార్కెట్ క్యాపిటల్ 1394 క్రోర్స్ మాత్రమే. కరెంట్ ప్రైస్ వచ్చేసరికి 238 రూపీస్, హై వచ్చేసరికి 265, లో వచ్చేసరికి 67, ఫేస్ వాల్యూ 10లో అయితే ఉంది. ఒకసారి మనం ఫారిన్ ఇన్వెస్ట్మెంట్ ఏ విధంగా అయితే ఇందులో ఈ కంపెనీలో ఇంక్రీజ్ చేసుకున్నారనేది చెక్ చేద్దాం. ఇక్కడ కనుక మనం FIIs కనుక షేర్ హోల్డింగ్ ప్యాటర్న్ కనుక గమనిస్తే ఫారిన్ ఇన్వెస్ట్మెంట్ వచ్చేసరికి సెప్టెంబర్ 2014 నాటికి 0.03% అనమాట. జస్ట్ 1 మంత్ అక్టోబర్లోనే 3.48% అయితే ఇంక్రీజ్ చేసుకోవడం జరిగిందంటే ఇప్పుడు ప్రజెంట్ రన్నింగ్ జరిగే థర్డ్ క్వార్టర్లో అక్టోబర్, నవంబర్, డిసెంబర్కి సంబంధించిన క్వార్టర్లో ఒక అక్టోబర్లోనే ఈ కంపెనీకి సంబంధించి AYM syntax లిమిటెడ్లో 3.48 అంటే నియర్లీ 3.48% అయితే ఇంక్రీజ్ చేసుకోవడం జరిగింది. దగ్గర దగ్గరగా 3.45% అయితే ఇంక్రీజ్ చేశారు. డిఐఎస్ వచ్చేసరికి 0.4% డిక్లైన్ అయింది. అదేవిధంగా పబ్లిక్ యొక్క వాటా కూడా ఇందులో పెరగటం జరిగింది. ఇక్కడ ప్రమోటర్స్ యొక్క వాటా 73% నుంచి 66%కి డిక్లైన్ అవటం జరిగింది. అదేవిధంగా లాస్ట్ సెషన్లో కనుక గమనిస్తే 1.10% అయితే ఇంక్రీజ్ అవటం జరిగింది. అలాగే లాస్ట్ 5 డేస్లో అయితే 4.965% వరకు నెగిటివ్ రిటర్న్స్ అయితే ఇవ్వటం జరిగింది. లాస్ట్ 1 మంత్లో అయితే 5.99% ఇంక్రీజ్ అయింది. లాస్ట్ 6 మంత్స్లో 163% ఎవరైతే ఈ AYM syntax లిమిటెడ్లో కనుక ఇన్వెస్ట్మెంట్ చేస్తుంటారో ఈ స్మాల్ క్యాప్ కేటగిరీకి సంబంధించింది లాస్ట్ 6 మంత్స్ బ్యాక్ ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళకి నియర్లీ 149 రూపీస్ అయితే ఇంక్రీజ్ అవటం జరిగింది. అలాగే 163% అయితే రిటర్న్ రావడం జరిగింది. సో ఇక్కడ లాస్ట్ 1 ఇయర్లో గమనించినా కూడా 251%, లాస్ట్ 1 ఇయర్ బ్యాక్ 68 రూపీస్ మాత్రమే. సో 171 రూపీస్ ఇంక్రీజ్ అయ్యి వాళ్ళకి 251% అయితే రిటర్న్ అయితే ఇవ్వటం జరిగింది. నెక్స్ట్ కనుక మనం గమనించినట్లయితే mishthan foots limited, ఇది ఒక స్మాల్ క్యాప్ కేటగిరీకి సంబంధించిన company. Market capital 1519 crores, current price వచ్చేసరికి 14.10 పైసా అండ్ 52 వీక్స్ హై వచ్చేసరికి 26 రూపీస్ 40 పైసా, లో వచ్చేసరికి 13 రూపీస్. అలాగే ఫేస్ వాల్యూ 1, డివిడెండ్ కూడా ఇస్తుంది, 0.01% అయితే డివిడెండ్ ఇస్తుంది. ఒకసారి ఫారిన్ ఇన్వెస్ట్మెంట్ ఏ విధంగా ఇంక్రీజ్ చేశారో ఒకసారి చెక్ చేద్దాం. ఇక్కడ మనం FIIs యొక్క డేటాను గమనించినట్లయితే వాళ్ళు 2.79% అయితే జూన్ క్వార్టర్ నాటికైతే హోల్డ్ చేస్తున్నారు. వాళ్ళు సెప్టెంబర్ నాటికి క్వార్టర్లో 5.63%, nearly double of the holding అయితే ఫారిన్ ఇన్వెస్ట్మెంట్ ఇందులో చేసుకోవడం జరుగుతుంది. పబ్లిక్ యొక్క వాటా 50% ఉంది. అలాగే ప్రమోటర్స్ యొక్క వాటా కూడా 43.48% అయితే ఇందులో హోల్డ్ చేసుకోవడం జరుగుతుంది.
Mishthan foods limited యొక్క లాస్ట్ సెషన్లో కనుక గమనిస్తే 0.07% అయితే రిటర్న్ ఇవ్వడం జరిగింది. లాస్ట్ 5 డేస్లో నెగిటివ్ రిటర్న్స్. అలాగే లాస్ట్ 1 మంత్లో గమనించిన 3% నెగిటివ్ రిటర్న్స్. లాస్ట్ 6 మంత్స్లో 14.70% నెగిటివ్ రిటర్న్స్ అయితే ఇవ్వడం జరిగింది. లాస్ట్ 1 ఇయర్లో కూడా నెగిటివ్ రిటర్న్స్ అయితే 6% వరకు ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి GPT infra projects limited. ఇది కూడా స్మాల్ క్యాప్ కేటగిరీకి సంబంధించిన company. Market capital 1879 crores. Current price వచ్చేసరికి 149 rupees and 52 weeks high వచ్చేసరికి 207, లో వచ్చేసరికి 68 rupees 40 paisa and face value వచ్చేసరికి 10. డివిడెండ్ కూడా 1.01% అయితే డివిడెండ్ ఇస్తుంది. ఇందులో ఫారెన్ ఇన్వెస్ట్మెంట్ ఏ విధంగా ఇంక్రీజ్ చేశారనేది ఒకసారి చెక్ చేద్దాం పర్సంటేజ్. ఇక్కడ కనుక ఫారెన్ ఇన్వెస్ట్మెంట్ పర్సంటేజ్ కనుక గమనిస్తే నియర్లీ 0 పాయింట్ మీదే ఉంది. జూన్ క్వార్టర్ వరకు కూడా 0.90% సిగ్నిఫికెంట్గా సెప్టెంబర్ 2020 తర్వాత నుంచి 23 తర్వాత నుంచి డిసెంబర్ నుంచి వరుసగా ఇంక్రీజ్ చేసుకుంటూ వచ్చారు. సెప్టెంబర్ లాస్ట్ క్వార్టర్లో నియర్లీ 6% వరకు ఇంక్రీజ్ చేశారు. 5.80% అయితే ఇంక్రీజ్ చేసుకోవడం జరిగింది ఫారిన్ ఇన్వెస్ట్మెంట్. ఇందులో డైరెక్ట్గా ప్రమోటర్స్ దగ్గర నుంచి అయితే వీళ్ళు బై చేయటం జరిగింది. ప్రమోటర్స్ ఉన్న 75% వాటాను అయితే 69కి డిక్లైన్ చేసుకోవడం జరిగింది. డిఐస్ అయితే 6% ఇంక్రీజ్ చేసుకున్నారు. అలాగే పబ్లిక్ యొక్క వాటా కూడా స్లైట్గా డిక్లైన్ అవటం జరిగింది. సో ఇక్కడ లాస్ట్ సెషన్లో గమనించినట్లయితే 1.40% అయితే రిటర్న్ ఇవ్వడం జరిగింది. అలాగే లాస్ట్ 5 డేస్లో 8.23% అయితే ఇంక్రీజ్ అయింది. లాస్ట్ 1 మంత్లో కూడా 9.22% ఇంక్రీజ్ కనపడింది. 28% అయితే లాస్ట్ 6 మంత్స్లో ఇంక్రీజ్ అయింది. అలాగే లాస్ట్ 1 ఇయర్లో గమనించుకున్న 110%, లాస్ట్ 1 ఇయర్ బ్యాక్ వాళ్ళకి 110% అయితే ఇంక్రీజ్ అయితే కనపడింది. నెక్స్ట్ వచ్చేసరికి Hubtown Limited గురించి చెప్పుకుంటే మార్కెట్ క్యాపిటల్ జస్ట్ 2217 crores మాత్రమే. కరెంట్ ప్రైస్ వచ్చేసరికి 277, అలాగే హై వచ్చేసరికి 344, లో వచ్చేసరికి 77.6. ఎటువంటి డివిడెండ్ లేదు. ఫేస్ వాల్యూ 10, నెగిటివ్ అయితే ఆర్ఓఈ ఉంది. దీంట్లో ఫారిన్ ఇన్వెస్ట్మెంట్ ఏ విధంగా ఇంక్రీజ్ చేశారనేది ఒకసారి చెక్ చేద్దాం. ఇక్కడ షేర్ హోల్డింగ్ ప్యాటర్న్ కనుక మనం గమనించినట్లయితే ఫారిన్ ఇన్వెస్ట్మెంట్ నియర్లీ లాస్ట్ క్వార్టర్లో 3.57% మాత్రమే ఉంది. మనం ఎక్కడ గమనించుకున్నా కూడా ఆ 3% మీద ఎటువంటి ఇంక్రీజ్ అయితే కనపడలేదు. సేమ్ ప్యాటర్న్ అయితే మెయింటైన్ చేస్తున్నారు. సో సెప్టెంబర్ క్వార్టర్కి వచ్చేసరికి ఇక్కడ హ్యూజ్ ఇంక్రిమెంట్ అయితే కనపడింది. 6.75% అయితే ఇంక్రీజ్ చేసుకోవడం జరిగింది. నియర్లీ డబుల్ అయితే 3% అబోవ్ అయితే ఇంక్రీజ్ చేసుకోవడం జరిగింది. సో 6.75%, జూన్ క్వార్టర్లో 3.57%. అలాగే ఇక్కడ ప్రమోటర్స్ యొక్క వాటా డిక్లైన్ 28% మాత్రమే ఉంది. ఇది ఒకటి గమనించుకోవాల్సిన విషయం. చాలా తక్కువ ఉంది, 50% కన్నా బిలో ఉంది. డైరెక్ట్గా ప్రమోటర్స్ యొక్క వాటాలో మేజర్ వాటా కూడా పబ్లిక్ దగ్గర ఉండటం జరిగింది. 49 నుంచి 64% వరకు పబ్లిక్ దగ్గర ఉండటం జరిగింది. కాబట్టి ఇలాంటి కంపెనీని పూర్తి విశ్లేషణ చేసుకోవాల్సిన అవసరం కూడా ఎక్కువ ఉంటుందన్నమాట. జాగ్రత్త పడాల్సిన అవసరం కూడా.
సో ఇక్కడ Hubtown Limited రిలేటెడ్గా లాస్ట్ సెషన్లో 0.29% అయితే రిటర్న్ ఇవ్వడం జరిగింది. లాస్ట్ 5 డేస్గా 3%, 2.67% ఇవ్వడం జరిగింది. అలాగే 0.53% లాస్ట్ వన్ మంత్లో పాజిటివ్ రిటర్న్ ఇవ్వడం జరిగింది. లాస్ట్ 6 మంత్స్లో 122% అయితే ఇంక్రీజ్ అవ్వడం జరిగింది. అలాగే లాస్ట్ వన్ ఇయర్లో చూసుకుంటే 248% అయితే ఇంక్రీజ్ కనబడింది. Next RIR Power Electronics Limited రిలేటెడ్గా మార్కెట్ క్యాపిటల్ 2180 క్రోర్స్. ఇది కూడా స్మాల్ క్యాప్ కేటగిరీకి సంబంధించిన కంపెనీని. కరెంట్ ప్రైస్ వచ్చేసరికి 2962 rupees and 52 weeks high వచ్చేసరికి 4087, అలాగే 711 రూపీస్ ఏమో 52 వీక్స్లో. అలాగే డివిడెండ్ కూడా 0.07%, ఫేస్ వాల్యూ 10 ఉంది. ఇంకా స్ప్లిట్ అయితే అవ్వలేదు. దీంట్లో ఏ విధంగా ఇంక్రీజ్ చేసుకున్నారో ఒకసారి చెక్ చేద్దాం. ఫారెన్ ఇన్వెస్ట్మెంట్ కనుక మనం గమనించినట్లయితే FIIs ఇంతవరకు అయితే ఇన్వెస్ట్ లేదు. జూన్ క్వార్టర్లోనే 0.01తో అయితే ఇందులో మొదలు పెట్టడం జరిగింది. సడన్గా అయితే వీళ్ళు నియర్లీ 5.44% కూడా ఇంక్రీజ్ చేసుకోవడం జరిగింది. అంటే ఈ క్వార్టర్లోనే అత్యధికంగా 5.45% అయితే ఫారెన్ ఇన్వెస్ట్మెంట్ ఇందులో ఇన్వెస్ట్ చేయడం జరిగింది. ఇందులో ఉన్న ప్రమోటర్స్ వాటా 69% ఉన్న వాటాని వాళ్ళు 64.54కి డిక్లైన్ చేసుకోవడం జరిగింది. ఇందులో పబ్లిక్ వాటా కూడా 29.99% అయితే ఉంది. 0.02% DIIs అయితే హోల్డ్ చేస్తున్నారు. RIR Power Electronics Limited last సెషన్లో అయితే 4.66% నెగిటివ్ రిటర్న్స్ ఇవ్వడం జరిగింది. లాస్ట్ 5 డేలో కూడా 5.95% అయితే నెగిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. లాస్ట్ వన్ మంత్లో గమనించినట్లయితే 17.74% నెగిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అలాగే లాస్ట్ 6 మంత్స్లో 74.47% ఇంక్రీజ్ అయింది. లాస్ట్ వన్ ఇయర్లో కూడా 235% ఇంక్రీజ్ అవ్వడం జరిగింది. నియర్లీ 2780 రూపీస్ ఇక్కడే ఇంక్రీజ్ అయింది అనమాట. లాస్ట్ వన్ ఇయర్లో 30th November 2023 నాటికి 883 రూపీస్ మీద ఉన్న షేర్ ప్రైస్ 2978 రూపీస్ అయితే ఇంక్రీజ్ అయ్యి 235% ఇంక్రీజ్ అవడం జరిగింది. నెక్స్ట్ కనుక గమనించినట్లయితే cellecor gadgets limited. ఈ cellecor gadgets limited కూడా market capital 1171 crores. Current price వచ్చేసరికి 55 రూపీస్ 80 పైసా, హై వచ్చేసరికి 71 and low 15 rupees. Face value 1 ఉంది. ROE 31% అయితే మెయింటైన్ చేస్తుంది. ఏ విధంగా అయితే ఇంక్రీజ్ చేస్తారో ఒకసారి చెక్ చేద్దాం. ఇందులో ఇన్వెస్ట్ ప్యాటర్న్ కనుక గమనించినట్లయితే ఫారెన్ ఇన్వెస్ట్మెంట్ సెప్టెంబర్ నాటికి 0.02% ఉంది. ఇక్కడ అక్టోబర్ మంత్కి వచ్చేసరికి లాస్ట్ మంత్కి 2.92% అయితే 2.90% ఇంక్రీజ్ చేసుకోవడం జరిగింది. ఇక్కడ ఉన్న ఫారెన్ ఏదైతే ప్రమోటర్స్ వాటా ఉందో వాళ్ళు డిక్లైన్ చేసుకోవడం జరిగింది. 49.64 హోల్డ్ చేసుకోవడం జరుగుతుంది. పబ్లిక్ కూడా సైడ్గా డిక్లైన్ అయింది. 45.90% అయితే డిక్లైన్ చేసుకోవడం జరిగింది. 45.90% హోల్డ్ చేశారు. సో ఫ్రెండ్స్, ఈ కంపెనీల్లో అయితే ఈ క్వార్టర్లో లాస్ట్ క్వార్టర్కి సంబంధించి ఇంక్రీజ్ సిగ్నిఫికెంట్గా ఫారెన్ ఇన్వెస్ట్మెంట్ అయితే హోల్డ్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఇంక్రీజ్ చేసుకోవడం జరిగింది.
సో ఈ కంపెనీలు ఎవరి దగ్గర అయితే పోర్ట్ఫోలియోలో ఉన్నారో వాళ్ళకి మంచి పాజిటివ్ రిటర్న్స్ అయితే కొన్ని కంపెనీలు ఇవ్వటం కూడా జరుగుతుంది. సో ఒకసారి మీ దగ్గర ఉన్న పోర్ట్ఫోలియోలో ఈ స్టాక్స్ ఉంటే అబ్జర్వ్ చేసుకోండి, వాటి మీద కూడా ఒకసారి ఫుల్ డీటెయిల్స్తో అబ్జర్వ్ చేసుకోండి. ఫారిన్ ఇన్వెస్ట్మెంట్ ఈ స్టాక్స్ స్మాల్ కేటగిరీ స్టాక్స్, ఈ స్టాక్స్ అన్ని కూడా సో మార్కెట్ క్యాపిటల్ కూడా బిలో 10,000 క్రోర్స్ మాత్రమే ఉన్నాయి. కొన్ని అయితే నియర్లీ 5,000 క్రోర్స్ కూడా ఉన్నాయి. సో ఈ స్టాక్స్లో అయితే ఫారిన్ ఇన్వెస్ట్మెంట్ అనేది ఇంక్రీజ్ అవటం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ వివరాలు కనుక మీకు నచ్చినా ఉపయోగపడినట్లయినా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.